ఇటు ఇటు తిరగండి, ఇట్లా తిరగండి. మీరు ఎక్కడ అడ్రస్ ఏమైనా తెలుసా మీకు? అడ్రస్ తెలుసా మీకు? తెలియదా? ఈమె కూడా అమ్మా పోలీసు వాళ్ళు తీసుకొచ్చారు, ఈమె అడ్రస్ కూడా తెలవట్లేదు. దయచేసి మీ గురించి ఎవరైనా తెలుసు? ఎక్కడ మీరు ఏరియా ఎక్కడ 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 మీరు ఎక్కడ చెప్పండి, ఎక్కడ
అదే మల్లేశ్వరం అది మాట కత్తలేదా? అదే వచ్చింది ఇంటికి అక్కడికి వచ్చాక
తెలి ఇల్లు తెలుస్తుందా? ఎడా ఇల్లు ఎవరికై?
ఆయనకి ఎరికే.
పోలీసు వాళ్ళకా?
ఇప్పుడు వచ్చిండు మొన్న.
పోలీసు వాళ్ళు వచ్చిర్రా?
ఎరికే మా మా మనవాళ్ళు అందరు చెప్తా తీసుకొస్తా చూస్తారు వాళ్ళు.
ఇప్పుడు మరి
వాళ్ళకి
చూసుకొస్తారా? మన వాళ్ళు ఉన్నారా నీకు?
ఉన్నారు.
మరి నువ్వు ఎంత ఏడకెళ్తే ఏడ దొరికినా పోలీస్ స్టేషన్ లేరా?
పట్టుకున్నా ఏం చాలా కొట్టి కొట్టి బొబ్బెట్టు లేక ఇట్లా చెప్తాడు.
కొట్టు కొడుతురా? మన వాళ్ళు కొడుతుర్రా?
ఆ కొట్టి చంపబడితేనే గిట్లా ఆడ ఈడ ఆడ ఈడ కూకొని ఏడుస్తాను గిట్లా కొడుక.
సరే ఇప్పుడు ఈడ ఎట్లా ఉంది? ఈడ మంచిగా ఉందా నీకు? ఇక్కడ ఉండనేది ఈడ మంచిగా అన్నం పెడుతుర్రా? మంచిగానే ఇక్కడ?
ఉన్నా కానీ పోవాలి.
అట్లా కాదమ్మా, నీకు ఈడ అన్నం పెడుతుర్రా లేదా? ఈడ పెట్టుర్రా అన్నం?
తింటాం.
ఈడ పెడుతుర్రా మంచిగా అన్నం? సరే
తింటే కానీ నేను కాడు ఉండను పోతాను
సరే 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 అమ్మ, పోలీసు వాళ్ళు అడ్రస్ ఈ అడ్రస్ ఎవరైనా తెలిస్తే కనుక దయచేసి మాకు ఫోన్ చేయండి.
ఏ కోడలు మనవాళ్ళు అన్ని ఉన్నారు, చాలా మంది ఉన్నారు నాకు.
సరే అదే అదే నీ ఎవరు అడ్రస్ తెలిసి పంపిస్తాను అమ్మా.
సరే పంపిస్తాం.
ఈ అడ్రస్ కూడా తెలవట్లేదు, దయచేసి ఈమె తెలిస్తే కనుక మీరు దయచేసి నాకు ఫోన్ చేయండి.
గిడ పడేసి
ఫోన్ చేస్తే ఈమె కూడా మనకి అడ్రస్ తెలవట్లేదు. రైట్ అమ్మా, నమస్తే పెట్టారు మీరు. అందరికీ నమస్తే, విజిట్ ఇండియా ఫౌండేషన్కి స్వాగతం. మన జవనార్ పిఎస్ పెట్రోల్ వెహికల్ ఒక వన్ వీక్ బ్యాక్ అమ్మని తీసుకొచ్చారు నైట్లో. నైట్ ఎంత పన్నెండున్నర ఒంటి గంట అవుతుంది. రోడ్డు మీద ఉంటే పాప మన జవనార్ పిఎస్ వాళ్ళు, ఎందుకంటే ప్రతిసారి నైట్లో ఇక్కడ జవనార్ పిఎస్ మొత్తం ఇక్కడ ఎక్కడైనా సరే కుసా కూడా ఎక్కడైనా దమ్మాయి కూడా ఎవరన్నా కూడా మన పెట్రోల్ వెహికల్ కానీ మన జవనార్ పిఎస్ వాళ్ళు మన ఆశ్రమానికి చాలా మంది ఓల్డ్ ఏజ్ తీసుకొస్తున్నారు, వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. అలాగే వన్ వీక్ అయింది అమ్మ మిస్ అయ్యి. మన పిఎస్ వాళ్ళు చాలా చెక్ చేశారు కానీ ఎక్కడ దొరకలేదు. మన యూట్యూబ్ ఛానల్లో అప్డేట్ చేసాం. అప్డేట్ చేసిన తర్వాత చాలా మంది గ్రూప్లో స్ప్రెడ్ చేసి ఇలా ఫ్యామిలీకి చేరేలాగా జరిగింది. ఏం పేరు మీ పేరు? ఏం పేరు? శివప్రసాద్. ఓకే, మీ అమ్మ ఏమవుతారు నీకు? ఏమవుతారు? గుర్తుపెడతావా?
మాట గిట్ల పడేసిండ్రు
అట్లా అట్లా కాదు, నువ్వు గుర్తుపెడతావా? ఈయన ఈయన ఎవరు అని బిడ్డనా?
నా బిడ్డ. మనవాడు మన మనవాడు ఉన్నాడా?
సరే ఇప్పుడు వెళ్తావు కదా, ఇప్పుడు మీ బిడ్డ దగ్గరికి వెళ్తావు కదా. సార్ మీ పేరు ఏం పేరు చెప్పండి.
అవినాష్ నా పేరు.
అవినాష్ గారు ఒకసారి చెప్పండి సార్, మీరు ఏదైనా మీ గురించి ఏమైనా మన కేసు
అదే మీకు ఏమన్నా ఇబ్బంది ఉన్నా ఏమన్నా మాకు చెప్పండి, ఆ?
వస్తా వస్తా.
నేను చూసుకుంటాను.
చూసుకుంటారు వాళ్ళు, మంచిగా
ఆ?
ఉన్నది.
చూసుకుంటారు. మా దగ్గరికి వెళ్ళి
ఏమైనా కూడా నీకు ఏదైనా ఇబ్బంది అయినా కూడా ఇక్కడికి వచ్చే నైట్లు ఏడకి పోవద్దు.
కొత్త. ఆ, అదే అదే
ఏ ఇది ఇది తినగా నీ పెద్ద కొడుకు ఇల్లు అనుకో, తిన్నగా ఇక్కడికి వచ్చేసే, ఓకేనా?
అంతే. ఉమ్, అలా.
మీరైతే చక్కగా చూసుకోవాలండి. ఆ? ఎందుకనంటే ఈ వయసులో ఉండడమే అలా దేవుడి కొద్దిగా ఆరోగ్యం ఇచ్చిండు, రెండు ముద్దలు అన్నం పెట్టడానికి ఏమైంది? ఇప్పుడు వన్ వీక్ అయ్యింది పాపం, ఏడుస్తా ఉంటుంది. నిన్ను వచ్చినా కూడా పోనంటుంది, నాతో ఏముంది ఎలానో కొడతారంటుంది. దయచేసి అలాగైతే చేయొద్దు ప్లీజ్. ఈసారి కానీ ఏదన్నా కానీ ఆమె కానీ కొట్టా కానీ చేస్తే కనుక పిఎస్ఓలే మరి యాక్షన్ తీసుకుంటాం.
చూసుకోవాలి.
Okay, thank you.
okay అమ్మా, పర్లేదు, చూసుకుంటారు వాళ్ళు, చూసుకుంటారు.